ఒక వయ్యారి వగలమారి పిల్ల తన ప్రియుని కొరకు బాగా సింగారించుకొని ఎదురు చూస్తూ ఉంటుంది. తన ప్రియుడు రాకపోయేసరికి తను సింగారించుకున్న సింగారాన్ని చిందరవందర చేస్తుంది. ఆ విధానాన్ని ఈ గేయ రూపంలో వింటారు. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపైలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే చించిపైలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడంటే వాడు వస్తాడంటే వాడు వస్తాడంటే సుక్కబొట్టు పెట్టుకొంటి, వాడు రాకపోతే ఎంగిలేసి తుడుచుకొంటి. వాడు వస్తాడంటే సుక్కబెట్టు పెట్టుకొంటి, వాడు రాకపోతే ఎంగిలేసి తుడుచుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో బొట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని కమ్మల గుడిసె కట్టుకొంటి, వాడు రాకపోతే అగ్గి తగలబెట్టుకొంటి. వాడు వస్తాడని కమ్మల గుడిసె కట్టుకొంటి, వాడు రాకపోతే అగ్గి తగలబెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని కళ్ళ కాటు పెట్టుకొంటి, వాడు రాకపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకొంటి. వాడు వస్తాడని కళ్ళ కాటుగా పెట్టుకొంటి, వాడు రాకపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని చేతు గాజులు తొడుక్కొంటి, వాడు రాకపోతే చేతులు ఇరగ్గొట్టుకొంటి. వాడు వస్తాడని చేతు గాజులు తొడుక్కొంటి, వాడు రాకపోతే చేతులు ఇరగ్గొట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించిపొయ్యిలో పెట్టుకొంటి.
వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని పంతులు రాయి పెట్టుకొంటి, వాడు రాకపోతే రాతి గుంజ కొట్టుకొంటి. వాడు వస్తాడని పంతులు రాయి పెట్టుకొంటి, వాడు రాకపోతే రాతి గుంజ కొట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని సోలెడు బియ్యం వండుకొంటి, వాడు రాకపోతే ఊడ్చుకొని నేనే దింతి. వాడు వస్తాడని సోలెడు బియ్యం వండుకొంటి, వాడు రాకపోతే ఊడ్చుకొని నేనే తింటి. వాడు వస్తాడని వాడు వస్తాడని వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి. వాడు వస్తాడని వన్నె చీర కట్టుకొంటి, వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి. వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి. వాడు రాకపోతే సించి పొయ్యిలో పెట్టుకొంటి.
బాయ్. ఇంకో మంచి పాటతో మళ్ళీ కలుస్తాం.